అలా ఉంటుంది ఓకేనా సరే సార్ ఓకేనా ఇప్పుడు మన వర్కర్స్ అని హౌస్ మంచిగా మీరు మీరు చేసుకుంటా మంచి చూసుకోండి మీ బ్యాక్డ్రాప్లో నేను ఇస్తాను వాయిస్ ఏది 오케 파나스라프 페이지 같은 장 같은 552 이거도 좋아요 또 필요해요. 응? 이거도 젤로거든요. 장에 있는 거. भैयाले सर बा गएर आउनु होला। सबै बिदा होला। हेलो। त्यो बिचमा राम। मलाई यत्रु भयो जस्तो लाग्यो। सारा दिँदो। एरे। डेभेलपमेन्ट डिपार्टमेन्टमा जानु। पारि सर ड्युटी मेरो छ।

ओके okay, सर <laughs> సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి స్వచ్ఛతా హేస కార్యక్రమం ముమ్మరంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే దీనికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ మధ్యలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే కన్సన్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ కమిషనర్స్ అందరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఒక క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నది కడప జిల్లాలో ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం పద్ధతిగా ఒక డిసిప్లిన్ మేనర్లో జరుగుతుంది సో అందులో భాగంగా స్వచ్ఛతా సేవలో భాగంగా ఈ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున క్లీనింగ్ ఆఫ్ ఆఫీసెస్ ఏవేవైతే ప్రభుత్వ కార్యాలయాలు పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఉంటాయో వాటిని క్లీనింగ్ అన్నది క్యాలెండర్లోను ఈరోజు చేయవలసిన పని సో అందులో భాగంగా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే ఎంటర్ కలెక్టరేట్ సిబ్బంది ఇక్కడ కడప కడప జిల్లా కలెక్టరేట్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే క్యాంపస్లో ఉంటాయి సో అందువల్ల ఏంటంటే ఇంత పెద్ద కాంప్లెక్స్లో అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి వాళ్ళ సిబ్బందితోటి ఇక్కడ ఉన్న మొత్తం క్లీనింగ్ అంతా ఏవైతే బుషెస్ అవి పెరిగిపోయి ఉన్న వాటిని కానీ ప్లాస్టిక్ పేపర్ ఏదైతే వేస్ట్ అది ఉందో అవన్నీ కూడా చేసి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక మంచి ఈ క్లీన్ క్యాంపెయిన్ అన్నది ఎక్సర్సైజ్ చేస్తున్నారు సో దీనిని టేకప్ చేసిన ప్రతి లైన్ డిపార్ట్మెంట్ హెడ్ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను సో ఇటువంటిది ఏంటంటే ఇలా ఒక్కరోజే కాకుండా ఒక పీరియడ్ కలిక చేయటానికి కూడా మేము ప్రణాళికలు వేసుకుంటాం సో ఈ విధంగా ఒక మెసేజ్ అన్నది మన అందరికి ఇచ్చి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు అది ఒక ఒక తన సొంత ఇంటి దగ్గర నుంచి ఒక పెద్ద మండల మండల హెడ్ క్వార్టర్ కావచ్చు ఏ స్థాయికి అయినా సరే ఈ స్వచ్ఛతా సేవ క్యాంపెయిన్ అన్నది విస్తృతంగా అవగాహన కలిగి దీని మీద ప్రతి ఒక్కరూ కూడా ఇటు వ్యక్తిగత శుభ్రతని అలాగే ఒక పాటించి దాని ద్వారా అటు వీధులు కావచ్చు దాని ద్వారా వీధులన్నీ శుభ్రంగా ఉంటే గ్రామాలు అలాగే మండలాలు అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇలా ప్రతి స్థాయి నుంచి మనం చేసుకుంటూ వెళ్తే జిల్లా అంతా కూడా ఒక స్వచ్ఛ కడపగా మనకి తయారవుతుంది అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం కూడా సో ఆ దిశగా మనం వెళ్ళటానికి పూర్తి స్థాయిలో కడప జిల్లా సిబ్బందితోటి మనం అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నాం త్వరలో ఏదైతే లక్ష్యం ఉందో అది కూడా మనం అచీవ్ చేస్తాం